శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. మార్గశిర మాసం, దీన్ని మార్గశీర్షము అంటే అర్థం ఏమిటి అంటే అన్ని పైన ఉన్నది అని అర్థంట. దీన్ని ఇది పైన ఉండడానికి కారణం ఏమిటి అంటే ఈ మాసంలో విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి మనం పూజ చేయడము అన్నది మనకు ఆచారంగా పెట్టారు. దానికి కారణం ఏమిటి అని ప్రశ్నించుకుంటే ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఇక్కడ శూన్యము అంటే అర్థం ఏమిటి అంటే ఏమీ లేదని తెలుసుకోవడమే. ఆ ఏమీ లేదని ఎప్పుడు తెలుస్తుంది అంటే మనలో ఉన్న మాయని తొలగించుకున్నప్పుడే. అందుకే ప్రతి లక్ష్మీవారం అంటే మార్గశిర లక్ష్మీవారాలు అని మనం పూజ ఎవరికి, లక్ష్మీ అమ్మవారికి. ఆ లక్ష్మీ అమ్మవారికి చేయడం కారణం ఏమిటి అంటే విష్ణువు యొక్క మాయ ఏదైతే ఉందో, అందుకే అమ్మవారిని విష్ణు మాయా విలాసిని, ఆ మాయా శక్తే లక్ష్మీదేవి. అందువల్ల మనం ఆవిడికి పూజ చేయడం ద్వారా మనలో ఉన్న మాయలన్నిటినీ తొలగించుకుని నిజం వైపు వెళ్ళే స్థితి అన్నది ఈ మార్గశిర మాసంలో మనకి కలుగుతుంది. అంటే సాధనకి చాలా గొప్పగా ఉపయోగపడే మాసంలో మార్గశిర మాసం కూడా ఒకటి. ఇక్కడ లక్ష్మీదేవి మాయా ఎలా తొలగిస్తుంది అని ప్రశ్నించుకున్నప్పుడు లక్ష్మీ అమ్మవారికి అసలు ఎందుకు పూజ చేస్తాం, ఎందుకు పూజ చేస్తాము అని అంటే మనం ఎప్పుడు లక్ష్మి అంటే మనందరికీ తెలుసున్న ఒకే ఒక పని ఏంటి అంటే డబ్బులు. అంటే మనీ ఉంటే లక్ష్మి ఉన్నట్టు అని అనుకుంటాంట. అంటే వెల్త్ అంటే అర్థం ఏమిటి అంటే ఐశ్వర్యం అంటే డబ్బులు అని అనుకుంటున్నాం. కానీ ఇక్కడ మీరు చూస్తే ఎనిమిది మంది లక్ష్ములను పెట్టారు ఆ మనీ అన్న ఒకదానిపైన. అంటే ఏంటంటే మనం ఎప్పుడు ధనం, ఆ ధనలక్ష్మి వెనకాల పడుతూ ఎంతమందిని వదిలేస్తున్నాం అంటే ఏడు మంది లక్ష్ములను వదిలేస్తున్నాం అంట. దానివల్ల ఏమవుతోందండి అని అంటే మీరు ఒక్కసారి చూడండి లలితా సహస్రనామాలు. రాజ్యలక్ష్మి కోసనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల దీక్షిత దైత్య సమని సర్వలోకవ శంకరి అని చెప్పారు అమ్మవారిని. అంటే అర్థం ఏమిటి అంటే ఈవిడ ఏం చేస్తుంది అని అన్నప్పుడు ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క లక్షణం ఏమిటిట అంటే రాజ్యలక్ష్మి కోసనాథ అంటే అర్థం ఏమిటి, శరీరం మొత్తానికి చాలా ఇంపార్టెంట్ అయింది. అంటే అది లేకపోతే నేను లేను అన్న కోశాగారం ఎక్కడుంది అని అంటే శరీరంలో ఏ పార్ట్ లేకపోయినా మనం బతకచ్చుట, కానీ గుండె లేకుండా అందులో ఉన్న ప్రాణం లేకుండా మనం బతకలేం. కాబట్టి ఆ గుండె అన్నది మొత్తం ఈ శరీరానికి అంతటికి, అందుకే దాన్ని హార్ట్. దేని గురించి చెప్పాలన్నా సరే మనం ఒక సిటీకి ఇది హార్ట్ అండి అని అంటాం. అంటే అర్థం ఏమిటి అంటే అదే ఇంపార్టెంట్ అనమాట. దానికి అంత గొప్ప ఇంపార్టెన్స్ ఉన్న రాజ్యలక్ష్మి, ఏ ఈ మొత్తం రాజ్యానికి లక్ష్మి ఎవరు అంటే ఇక్కడున్న ఈ యొక్క గుండె. ఈ గుండెకి ఏంటిట అంటే సామ్రాజ్యదాయిని సత్యసంధాసాగర మేఖల. అంటే అర్థం ఏమిటి అంటే ఫస్ట్ ఈ లోపల ఏంటి అంటే ఎప్పుడు ఆ గుండెల్లో ఉండాల్సింది ఏంటి అంటే నిజం, ప్యూరిటీ. ఆ ప్యూరిటీ ఎప్పటి వరకు ఉందిట అంటే మనం పుట్టినప్పటి నుంచి ఆ ఆరో సంవత్సరం వచ్చే వరకు మన లోపలంతా ప్యూరే. కానీ ఎప్పుడైతే ఆరో సంవత్సరం టర్న్ అయిందో మన లోపలికి మోహం అని ఒకటి వస్తుందిట. ఆ మోహం అంటే అర్థం ఏమిటి అంటే ఆకర్షణలు, అట్రాక్షన్. ఆ అట్రాక్షన్ ఎప్పుడు ఏం చేస్తుంది, నిజంలాగే కనిపిస్తూ ఉంటుందిట, కానీ అది నిజం కాదు. అంటే ఏంటి అంటే నిజంలా కనిపించడానికి నిజానికి తేడా ఏంటి అని అంటే చిన్నప్పుడు అందరికీ ఏముంటుందంటే ఆడుకోవాలి, ఎంజాయ్ చేయాలి ఇలా ఉంటుందిట. కానీ ఫస్ట్ ఇరవై సంవత్సరాలు ఎవరు కష్టపడి చదువుకుంటారో తర్వాత ఇరవై సంవత్సరాలు వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత ఈ నలభై సంవత్సరాలు కష్టపడిన వాళ్ళు ఇంకో అరవై సంవత్సరాలు హాయిగా కాలు మీద కాలేసుకుని హ్యాపీగా బతకగలరట. అంటే నలభై సంవత్సరాలు కష్టం కనుక మనం పెడితే అరవై సంవత్సరాలు హ్యాపీగా ఉంటున్నాము. అది తెలియక మనం ఏం చేస్తామంటే చిన్నప్పుడు చదువుకోమని పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు వినకుండా టీవీలు చూడడం, ఆడుకోవడం, ఎందుకంటే మన ధ్యాస అంతా ఆకర్షణ మీదే ఉంది, ఎంజాయ్ చేయడమే కదా అని అనుకుంటున్నాం. కానీ అదే కనుక ఈ చదువుని ఎంజాయ్ చేస్తే మన లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే ఆ అందమైన గొప్ప లైఫ్ని చూడాలి అంటే మనం ఏం చేయాలి అంటే కష్టపడాలి. అది ఎలా చెప్తోంది అంటే మనలోని ఎమోషన్ అన్నిటినీ, ఎందుకంటే గుండెల్లోనే మొత్తం అన్ని భావోద్రేగాలు భావోద్రేగాలు ఉంటాయి. ఆ భావోద్రేగాలు అన్నిటినీ లక్ష్మీదేవి తీసేసి ఏం చేస్తుందిట అంటే చతురంగ బలేశ్వరి. అంటే ఏంటంటే మనలో ఎంత బలం ఉంది అని చెప్పేసి ఆ బలాన్ని, అంటే గుండె గుండె కనుక గట్టిగా ఉంటే మనం సాధించలేనిది ఏదీ లేదు అన్న బలాన్ని ఎలా చెప్తుంది అంటే దీక్షిత దైత్య సమని. దీక్షిత దైత్య సమని అంటే ఏంటంటే మనలో ఉండాల్సింది ఏంటి, కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ అంటే ఏంటి అంటే ఏ పనైనా సరే ఈ రోజు చేసి మళ్ళీ రేపు చేయడం మానేస్తున్నాను అంటే ఇంబ్యాలెన్స్ ఆఫ్ వర్క్ ఏదైతే ఉందో అది ఎప్పుడూ మనకి లైఫ్ని మంచిగా ఉంచదు. బ్యాలెన్స్ ఆఫ్ లైఫ్ అంటే అర్థం ఏమిటి అంటే ఒక పని ఏది చేసినా సరే అది ప్రతిరోజు చేయగలిగేటట్టు ఉండాలి. మనకు అవసరమై అంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాం, చదువుకుంటున్నాం, అన్నీ ప్రతిరోజు చేయాలి. దీక్షిత అంటే అర్థ అదనమాట. అందుకే ఎప్పుడైనా మీరు గురువుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారు అంటే మంత్రాన్ని ఉపదేశం, దీక్ష ఇవ్వడము అంటారు. దీక్ష అంటే అర్థం ఏమిటి, ఈ రోజు నేను ఇచ్చింది నువ్వు లైఫ్ లాంగ్ చేస్తానని మాట ఇవ్వడమే మనకు తెలియకుండా. ఆ దీక్షగా పట్టి కనుక అంటే కమిట్మెంట్తో ఎప్పుడైతే చేస్తామో దీక్షత్వము అంటే అదే కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో దైత్య సమని, వాళ్ళ ఉన్న రాక్షసులందరూ ఏం చేస్తారట, పడుకుంటారట. అదే కనుక మళ్ళీ మనం ఆ కమిట్మెంట్ని వదిలేసాము అంటే ఆ రాక్షసుల పని ఏమిటి అంటే లేవడం. ఇంతకీ రాక్షసులు ఎవరండి అంటే మనలో ఉన్న భయం, అహంకారం, కోపం, కంపారిజన్, జలసి, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవే మన లోపల ఉన్న రాక్షసులు. ఆ అందరినీ మన కమిట్మెంటే పడుకోబెట్టి మనలో బద్ధకాన్ని తీసేసి ప్రతి క్షణం కష్టపడే తత్వాన్ని ఎవరిస్తారు అంటే లక్ష్మీ అమ్మవారు. ఇక్కడ ఎలా ఇస్తుందో చూడండి, ఎనిమిది మంది లక్ష్ముల రూపంలో ఆవిడుంది. కానీ మనం ఆ విష్ణుమూర్తి అనే మాయ వల్ల ఏం చేస్తున్నాము అని అంటే ఒక్క లక్ష్మి వెనకాల పరిగెడుతున్నాం, పరిగెట్టి ఏడు మందిని వదిలేస్తున్నాం. వదిలేయడం వల్ల ఏంటి అంటే ఒకే ఒక లక్ష్మి మనతో ఉంటుంది నిజం చెప్తే. మిగతా మిగతా లక్ష్ములు ఏవి ఉండలేకపోవడం వల్ల మన గుండెల్లో ప్రశాంతత అన్నది లోపిస్తుంది. ఎందుకంటే ఎమోషన్ అన్నది ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. ఎందువల్ల లక్ష్మి ఎమోషనల్ బ్యాలెన్స్ ఇస్తుంది. ఆ ఇచ్చే తనాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే ఏడు మందిని వదిలేయడం వల్ల ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఎప్పుడైతే వస్తుందో గుండెల్లో ప్రశాంతత అన్నది ఉండదు. నిజమైన వెల్త్ అంటే అర్థం ఏమిటి అంటే ప్రశాంతంగా ఉండడం.
స్వతంత్ర భక్తి యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.